ప్రభు నామమున వందనాలండి. మీరందరూ బాగున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఈరోజు అంశంలోనికి వెళదాం. సర్వశక్తి గల దేవుడు వ్రాయించిన లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. ఈ సువార్తను సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి యేసు ప్రకటించమన్నారు. ఈ సువార్తను నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడునని, నమ్మని వానికి శిక్ష విధింపబడునని సెలవిచ్చారు. కాబట్టి ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం. ఆయన ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరుకోలేడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించారు. ఆ యేసును ఎవరైతే విశ్వసిస్తారో వారందరూ నశింపక నిత్యజీవం తప్పక పొందుకుంటారు. మనము యేసు ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపించారు. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. మనము దేవుని ప్రేమించామని కాదు గాని తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపించారు. ఇందులో మనకు ప్రేమే కనిపిస్తుంది. ఈ సందర్భం మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మరొక వీడియోతో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ వందనాలు.